ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ వేరు ధరించడం వల్ల ఒకవేళ మీ దగ్గర పెట్టుకున్నా మీకు విజయం లభిస్తుంది. మీరు ప్రతి పనిలో మీరు ఆటంకాలు తొలగి విజయం లభిస్తుంది, అపజయం అనేది రాదు. చాలామంది మిత్రులు చేస్తున్న పనుల్లో ఓడిపోతున్నామండి, ఉద్యోగాల్లో ప్రమోషన్ రావడం లేదు, నాకు రావాల్సింది వేరే వాళ్ళకి వస్తుంది, నా వ్యాపారం స్టార్ట్ చేశాను, స్టార్టింగ్లో బాగానే ఉంది, తర్వాత వ్యాపారం సాగడం లేదు. అలాగే రియల్ ఎస్టేట్లో ఉన్నామండి, మాకు ఈ వ్యాపారం బేరం అయిపోతుంది కానీ టోకెన్ ఇస్తున్నారు, ఆగిపోతుంది. అలాగే చేస్తున్న వ్యాపారం షాపులు కావచ్చు, ఏదైనా వ్యాపారం, వడ్డీ వ్యాపారం కావచ్చు, ఇలాంటి వాటిల్లో ఇస్తున్నామండి, తర్వాత తిరిగి రావడం లేదు. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఎవరైనా సరే ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి ఉన్నవారు చేయకూడదు, అలాగే మరణించి ఉన్నవారు చేయకూడదు. అంటే కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి ఉంటే కర్మలు అవ్వకుండా ఉంటే చేయకూడదు. గర్భిణీ స్త్రీలు చేయకూడదు. అలాగే మైలు ఉన్నవారు చేయకూడదు. అవన్నీ లేకుండా ఉంటే మాత్రమే చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా తీసుకొచ్చుకోవాలి మీకు వివరిస్తాను. మీకు ఈ వీడియోలు చూస్తున్నప్పుడు మీకు అర్థమైతేనే ఈ వీడియోల్ని, ఈ ఉపాయాలు చేయండి. అర్థం కాకపోతే పొరపాటు చేయమాకండి. ఎందుకంటే మీ మనసుకు స్ఫురణ అవ్వాలి, నేను చెయ్యాలి అన్న భావం ఉండాలి. ఈ పదార్థం దొరికినప్పుడు మాత్రమే చేయండి. అలాగే ఈ ఉపాయాన్ని ఒకరు చేసి, అంటే కుటుంబ సభ్యులు మాత్రమే, తల్లిదండ్రులు పిల్లలకి ఇవ్వచ్చు, పిల్లలు తల్లిదండ్రులకు ఇవ్వచ్చు, కానీ స్నేహితులు చేసి వేరే వారికి ఇవ్వకూడదు. అలాగే ఇది ఎవరికి వారు చేసుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మిగతా వాళ్ళు చేసి ఇవ్వడం వల్ల ఎలాంటి ఫలితాలు రావు. అంటే ఓన్లీ కుటుంబ సభ్యులు మాత్రమే చేసుకోవాలి. బయట వారు చేసి ఇచ్చే ఇవ్వడం వల్ల మీకు ఫలితం అనేది రాదు. ఎందుకంటే ఇది మన సంకల్ప స్థితిని ప్రేరేపించే ఉపాయం. ఎలా చేయాలో చెప్తాను. అలాగే చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యల మీద మెయిల్స్లోను కామెంట్స్లోనూ అడుగుతూ ఉన్నారు. మిత్రులారా, నేను దగ్గర దగ్గరగా 560 వీడియోలు చేయడం జరిగింది. వాటిలో అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని, మీరు చేయగలుగుతారు అనుకునే దాన్ని ప్రయత్నం చేయండి. ఒక సమస్య మీద దగ్గర దగ్గరగా 20 వీడియోలు ఉంటాయి. రకరకాల పదార్థాలతో, రకరకాల విధానాలతో ఉంటాయి. మీరు ఏది మీకు ఆచరించగలుగుతారో దాన్ని ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి.
ఇవి తాంత్రిక ఉపాయాలు. ఎవరైనా సరే చేసేవారు వారికి ఆ పదార్థం దొరికినప్పుడు మాత్రమే ప్రయత్నం చేయండి. ఈ పదార్థం దొరకకపోతే, మాకు దొరకలేదు ఏం చేయమంటారని అడిగేవారు చాలామంది ఉన్నారు. దొరకకపోతే ఈ ఉపాయాలు చేయవద్దు, సబ్స్టిట్యూట్గా ఆలోచించవద్దు. తాంత్రిక ఉపాయాల్లో ఆ పదార్థానికి ఉన్న శక్తి, ఆ టైము, మీరు చేసే విధానం మాత్రమే మీకు ఫలితాన్ని ఇస్తుంది. కొంతమందికి నిమిషంలో పని అవ్వచ్చు, కొంతమందికి 2 రోజులు అవ్వచ్చు, కొంతమందికి 2 నెలలు పట్టవచ్చు, కొంతమందికి 2 సంవత్సరాలు పట్టవచ్చు, కొంతమందికి జీవితకాలం చేసిన ఫలితాలు రావు. ఏదైనా ఉపాయం చేసినప్పుడు 1కి 2 సార్లు చేశారు, చేసిన ఫలితం రాలేదు, ఆ ఉపాయం చేయటం మానేయండి, వేరే ఉపాయం ప్రయత్నించేయండి. అప్పటికీ కూడా మీకు ఫలితాలు రావడం లేదంటే అసలు తాంత్రిక ఉపాయాలను ఫాలో అవడం మానేయండి. ఎందుకంటే మీకు ఈ ఉపాయం పనికిరానప్పుడు మీ పూర్వకర్మల్లో, మీ జాతకంలో ఉన్న దోషాల వల్ల మీకు ప్రకృతి సహాయం చేయటం లేదని అర్థం. మీరు అప్పుడు పట్టుకోవలసిందల్లా మీ కులదైవాన్ని మాత్రమే పట్టుకోవాలి. మీ కులదైవానికి నిత్యం దీపారాధన, ధూపం, నైవేద్యం సమర్పిస్తూ చేస్తూ ఉంటే పూర్వకర్మలు తొలగి మీకు కొంతవరకు పనులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీకు ప్రాకృతికమైన సహాయం దొరకనప్పుడు ఇలాంటి ఉపాయాలు మాత్రమే చేయాలి. భగవంతుడి యొక్క కృప ఉన్నప్పుడు ఎలాంటి ఉపాయాలు చేయాల్సిన అవసరం ఎవరికీ రాదు కూడాను. ఎందుకంటే ప్రకృతి మనకు సహాయం చేస్తుందను ఉంటే, చేస్తూ ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం. ఇప్పుడు మనం ఇది కూడా ఒక ప్రాకృతికమైన ఉపాయం ఎలా చేయాలో చెప్తాను. మనం ప్రతిరోజు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. ఏదో ఒక సమస్య మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి సమస్య వస్తూనే ఉంటుంది. ఒక్కొక్కసారి మనం చేస్తున్న పనులు మధ్యలో ఆగిపోతాయి. బిజినెస్ చేసినా లేదా ఇంకా ఏది చేసినా స్టార్టింగ్ బాగానే ఉంటుంది, అంటే మొదలుపెట్టినప్పుడు చాలా డబ్బులు వస్తూ ఉంటాయి. తర్వాత ఏదో కారణం చేత ఆగిపోతూ ఉంటాయి. మనం చేసే ప్రతి పనిలో అపజయం ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఈ ఉపాయం చేసుకోవాలి. అలాగే చాలామంది వివాహ సంబంధాలు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఏదో కారణం చేత అబ్బాయి వల్ల కానీ అమ్మాయి వల్ల కానీ పెళ్ళి ఆగిపోతుంది. అలాంటి సమస్య ఎదుర్కొనేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలా కొంతమంది మిత్రులు, మేము ఎంతో కష్టపడి పనిచేసామండి, మాకు వస్తుందనుకున్న ప్రమోషను మాకు రావడం లేదు, వేరే వాళ్ళకి ఇస్తున్నారు. ఇలా ఎవరైతే అడుగుతున్నారో వారందరూ చేసుకోవచ్చు. అనేక రకాలైన సమస్యలకి ఇది రామబాణంలా పనిచేస్తుంది. ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. అలాగే ఈ ఉపాయం కావాల్సింది ఏంటంటే ఎర్ర గురిగింజ చెట్టు వేరు. ఇది మీ ఇంటి దగ్గరే పెంచుకోవచ్చు. ఈ మొక్కని మనం అంటే గురిగింజల విషయంలో ఎరుపు, తెలుపు, నలుపు, పసుపు అంటే పసుపు కలర్వి, పచ్చ కలర్వి కూడా ఉంటాయి. కానీ మనకి ఎక్కువగా ఈ ఎరుపు నలుపు కలిగిన గురిగింజ చెట్టు మొక్కలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. తెలుపుతోనూ మిగతా వాటితో రకరకాల ప్రయోగాలు ఉన్నాయి. ఈ ప్రయోగం కూడా ఈ చెట్టు వేరుతో చేసుకోవచ్చు.
ఒక్కొక్కసారి మనకి ఈ ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. మన ఇంటి దగ్గర కూడా కుండీలో పెంచుకోవచ్చు ఈ మొక్కని. ఆయుర్వేద పరంగాను తాంత్రిక పరంగా అద్భుతమైన శక్తి కలిగిన మొక్క గురిగింద, గురువింద. వీటిని మనం తీసుకొచ్చి ఎలా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ప్రతి మొక్కకి ఒక విశిష్టమైన శక్తి ఉంటుంది. గురిగింజల్లో కూడా తెలుపుకి, నలుపుకి, అలాగే ఎరుపు నలుపు ఉన్న గురిగింజలకు కూడా శక్తి ఉంటుంది. మనం ఈ గురిగింజ వేరుని ఎలా తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకుని చేయాలో చెప్తాను. మనం ఈ వీటిని రకరకాల తంత్రమంత్ర ప్రయోగాలకు వాడుతూ ఉంటాం. గురిగింజలను కానీ ఈ చెట్లు వేరులను కానీ తంత్ర ప్రయోగాలు, మంత్ర ప్రయోగాలు, ఆకర్షణ, వశీకరణ వీటికి వాడుతూ ఉంటాం. మనం ఈ మొక్కని ఇంటి దగ్గర కూడా పెంచుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ గింజలు చాలా విషపూరితంగా ఉంటాయి, చిన్నపిల్లలు తింటే మరణిస్తారు. కాబట్టి వీటిని పెరడు ఉంటే పెంచుకోండి. కుండీలో కూడా పెంచుకోవచ్చు, అది కూడా మీరు సేఫ్గా ఉంచుకున్నప్పుడు మాత్రమే. ఇది పెంచుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఇంటి మీద నెగటివ్ ఎనర్జీ కూడా పనిచేయదని తంత్రశాస్త్రం చెప్తుంది. కొన్ని గురిగింజలు మనం పర్సులో పెట్టుకోవచ్చు, అలాగే వివాహం కాని వారు గుమ్మం పైన కట్టుకోవచ్చు. ఇలా గురిగింజలతో ఎన్నో ఉపాయాలు నేను నా వీడియోలో ఉన్నాయి, అవి కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. మనకి డబ్బు పాయింట్ ఆఫ్ వ్యూలోను, పనులు పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బందులు కలుగుతూ ఉన్నప్పుడు మనం ఈ ఉపాయాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. ఎర్ర గురిగింజ చెట్టు వేరు కావాలి. ఈ వేరుని ఏదైనా మంచి రోజు లేదా శుక్రవారం నాడు తెచ్చుకోవాలి. మీరు శుక్రవారం తెచ్చుకోవాలనుకుంటే ఒకరోజు ముందు, అంటే గురువారం నాడు మీరు మొక్క దగ్గరికి వెళ్ళి మొక్కకు కొంచెం నీరు పోసి, అలాగే అక్షింతలు వేసి సమర్పించి, సాంబ్రాణి పళ్ళు ధూపం చూపించి, మీరు ఏ పని మీద అయితే మీరు వేరు తీసుకోవాలనుకుంటున్నారో మీ మనసులో ఆ కోరిక చెప్పుకొని, నేను రేపు వచ్చి ఈ వేరు తీసుకువెళ్తాను అని నిమంత్రణ చెప్పుకోండి. నిమంత్రణ చెప్పుకున్న తర్వాత శుక్రవారం ఉదయం నుండి సాయంత్రం 6 లోపు మొక్క దగ్గరికి వెళ్ళి మీరు ఈ వేరుని తవ్వి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇంటికి తీసుకువచ్చి మీరు శుభ్రంగా క్లీన్ చేసుకొని, మనకి ఇంత వేరు చాలు, అంగుళం వేరు చాలు. శుభ్రంగా క్లీన్ చేసి మన పూజా మందిరంలో పూజ చేయాలి. దానికన్నా ముందు ఏంటంటే రాహుకాల టైం, శుక్రవారం రాహుకాల టైంలో మాత్రం పొరపాటు తీసుకోవద్దు, తీస్తే పనిచేయదు. రాహుకాలం లేకుండా చూసుకోండి. అది ఎప్పుడు ఉంటుందో నేను ఐటమ్ మనకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, అంటే రాహుకాల టైంని కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి. మీకు క్యాలెండర్ ఉంటే కనుక మీ క్యాలెండర్లో కూడా రాహుకాలం ఉంటుంది, అది చూసుకోండి. ఇది ఆడవారైన మగవారిని తీసుకోవచ్చు, గర్భిణీ స్త్రీలు తీసుకోకూడదు, అలాగే మైలు ఉన్నప్పుడు తీసుకోకూడదు, ఎవరన్నా మరణించి కుటుంబ సభ్యులు మరణించి ఉండి పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే తీసుకోవద్దు. అలాగే ఎవరైనా సరే గర్భిణీ స్త్రీలు మాత్రం పొరపాటున ఈ ఉపాయాన్ని చేయమాకండి.
మనం ఇంటికి తీసుకొచ్చాం సాయంత్రం 6 లోపు. చక్కగా ఒక అంగుళన్నర అంగుళం అంటే ఇంతదైనా పర్వాలేదు, చక్కగా క్లీన్ చేసుకున్నాం. మనం పూజా మందిరంలో మనం ఎక్కడైతే పూజ చేస్తామో అక్కడ పెట్టుకోవడానికి ముందు శుభ్రంగా నీళ్ళతో క్లీన్ చేసాం. క్లీన్ చేసి మనం ఈ వేరుకి చక్కగా ఇలా పెట్టాం. ఇలా ఎర్రటి క్లాత్ మీద చూసుకోండి, క్లాత్ మీద పెట్టండి. పెట్టి చక్కగా మందార పువ్వులు కానీ గులాబీ పువ్వులు కానీ ఈ వేరు మీద పెట్టండి. పెట్టి ధూపం దీపం చూపించండి. మీ కులదైవం ఉంటే కులదైవాన్ని మనసులో తలుచుకోండి. మీ కులదైవం లేకపోతే మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకోండి. తలుచుకున్న తర్వాత మీ దగ్గర తులసి మాల కానీ, తులసి పువ్వులు అంటే పూసలతో చేసిన మాల కానీ, స్ఫటిక మాల కానీ, తామర పూసలు చేసిన మాల కానీ మీ దగ్గర ఉంటే లక్ష్మీ అమ్మవారి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఓం మహాలక్ష్మి నమః అని కానీ, లేదా మీరు ఓం కమలవాసిని నమః అని కానీ ఏదో ఒక మంత్రాన్ని 108 సార్లు మాలలు జపం చేయండి. ఇలా ఉంగరం వేలి మీద మాలను పెట్టుకొని తిప్పండి, లోపల వైపుకు తిప్పండి ఒక మాల. మా దగ్గర మాల లేవంటే మనసులో మీరు అమ్మవారి మంత్రాన్ని ఒక టైం అంటే ఒక 5 నిమిషాల సేపన్నా ఈ మంత్రాన్ని జపం చేయండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ మంత్ర జపం అయిపోయిన తర్వాత ఈ వేరుని ఎర్రటి కలర్ క్లాత్లో చిన్న ముక్క తీసుకోండి. దీంట్లో చక్కగా పెట్టి చిన్న ముక్క తీసుకోండి, నేను చూపిస్తున్నాను. ఇలాంటి తావీజులో అయినా సరే చిన్న చిన్న ముక్కని చిన్న క్లాత్ ముక్క తీసుకుని తావీజులో పెట్టి మీరు ఎర్రటి కలర్ దారంతో మెడలో కానీ చేతి జబ్బకు కానీ కట్టుకోవచ్చు. కానీ మణికట్టుకు మాత్రం కట్టుకోవద్దు. లేని పక్షంలో మీరు కట్టుకోవాలి అవకాశం ఉంటే కట్టుకోండి. లేని పక్షంలో ఇలా ఎర్రటి క్లాత్లో పెట్టి మీరు ధనాన్ని ఎక్కడైతే దాస్తారో బీరువాలో కానీ ఎక్కడ ధనం పెట్టుకుంటారో అక్కడ లోపల పెట్టుకోండి. వ్యాపారం చేసేవారు ఎవరైనా సరే వారి గల్లాపెట్టులో కానీ వారి పర్సులో కానీ ఇలా ఎర్రటి క్లాత్లో పెట్టి పెట్టుకోండి. తావీజులో ఉంటే మెడలో ఉండాలి. ఒకవేళ మీరు తావీజుని వేరే తావీజులో ఉన్న దారం ఉందని దాంట్లో పెట్టుకోవచ్చు అని అడుగుతూ ఉంటారు, అలా పెట్టుకోమాకండి. దీనికి సపరేట్గా ఉండాలి. మీరు వ్యాపార నిమిత్తం బయటకు వెళ్ళినప్పుడు కానీ పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు ఇది మెడలో వేసుకోండి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత తీసి బయట పెట్టుకోండి. తర్వాత దీనికి మైల్ అనేది ఏమీ ఉండదు. స్టార్టింగ్ అప్పుడు మాత్రమే మైల్. తర్వాత మీరు కంటిన్యూ దీన్ని ఇంట్లో కుటుంబ సభ్యులకి ఎలాంటి సమస్యలు ఉన్నా వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. సంవత్సరాల తరబడి కూడా మీరు వాడుకోవచ్చు. ఇలా మీరు ఒకవేళ అవకాశం లేకపోతే ఎర్రటి క్లాత్లోనే పెట్టేసి చక్కగా కట్టుకొని మీరు గల్లాపెట్టలో కూడా పెట్టుకోవచ్చు. ఎర్రటి క్లాత్లోనే పెట్టుకోవాలి. మాకు ఎర్రటి క్లాత్ లేదని వేరే దాంట్లో పెట్టుకోవాలంటే పిచ్చి మాటలు మాత్రం అడగమాకండి. ఎందుకంటే తాంత్రిక ప్రయోగాలు ఎప్పుడూ కూడా ఆ పదార్థం, ఆ వస్తువు యొక్క శక్తి మాత్రమే మనకి ఆ సందర్భం బట్టి మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి చెప్పిన పదార్థం దొరికినప్పుడు మాత్రమే చేయండి. ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి కృప ఉంటుంది.
ఆటంకాలు తొలగిపోతాయి, విజయం చేకూరుతుంది. అలాగే ఇది లాకర్లో కానీ బీరువాలో పెట్టుకోవడం వల్ల మీకు ధనం అనేది నిలబడుతుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇది పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో, మీ మీద మీరు నమ్మకంతో చేయండి. ఎందుకంటే ఈ తాంత్రిక ఉపాయాలు ఎప్పుడూ కూడా మన మనసు యొక్క శక్తి మీద ఆధారపడి ఉంటాయి. ఒక్క సెకండ్లోనే మన జీవితం మారిపోవచ్చు. విజయం అనేది తప్పకుండా లభిస్తుంది. పరిపూర్ణమైన నమ్మకంతో విజయం లభిస్తుందని విశ్వాసంతో మీరు చేస్తే ఖచ్చితంగా విజయం లభిస్తుంది. ప్రాకృతికమైన శక్తి మనకు సహాయం చేస్తేనే మనం ప్రతి దాంట్లోనూ విజయం సాధించగలం. ఎంత చేసినా విజయం సాధించటం లేదు, అది రావడం లేదు అంటే మన పూర్వకర్మల దోషాలు చాలా ఎక్కువగా ఉన్నాయని అర్థం. ఒక్కసారి చేసి ఫలితం గురించి ఆశించమాకండి. ఒక్కొక్కరికి త్వరగా వస్తుంది, కొంతమందికి రాదు. కాబట్టి ప్రయత్నమే మన పని చేయాలి. విజయం రావాలంటే కంటిన్యూ చేస్తూ ఉంటే వస్తుంది. నమ్మకం ఉన్నవారు మాత్రమే ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇది కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు కానీ అక్క చెల్లెలు కానీ చేసి కుటుంబం మొత్తం వాడుకోవచ్చు. కానీ స్నేహితులు కానీ లేకపోతే బయట వారు ఎవరైనా చేసి ఇస్తే మాత్రం ఈ ఉపాయం మీకు పని చేయదు. ఎందుకంటే మీరు జపం చేసుకోవాలి, మీ అంతటికి మీరుగా ఈ పూజ చేసుకోవాలి. అది కుటుంబ సభ్యులకు మాత్రమే వర్తిస్తుంది. ఇది గుర్తుంచుకోండి. ఒక మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.